సైన్యములకు అధిపతి యెహోవా, నీయందు నమ్మిక ఉంచువారు ధన్యులు. ఎవరి లోకంలో ధన్యులు? సహజంగా ఎవరు ధన్యులు అని చెప్తారు? గ్రామాలలో ఎక్కువగా ధన్యులని ఎవరిని పిలుస్తారు చెప్పండి? వాళ్ళకేమయ్యా 5 మంది కొడుకులు ఉన్నారు, ధన్యులు అంటారు. లేదా 5 ఎకరాల పొలం ఉంది, ధన్యులు అని చెప్తారు. 50 తులాల బంగారం ఉంది, ధన్యులు అని చెప్తారు. 5 ఇండ్లు ఉన్నాయి, ధన్యులు అని చెప్తారు. వాళ్ళకేమయ్యా ఉద్యోగాలు ఉన్నాయి, ధన్యులు అని చెప్తారు. వారికి వ్యాపారాలు ఉన్నాయి, ధన్యులు అని చెప్తారు. వాళ్లకు మంచి సంపాదన ఉంది కాబట్టి ధన్యులు అని చెప్తారు. ఇలాగా ధన్యులని ఎవరిని పిలుస్తారంటే ఇలాగ అన్ని బాగా కలిగిన వారిని ఏమంటారు? ధన్యులు అని పిలుస్తారు. అందుకే ప్రజలందరూ కూడా బాగా కలిగి ఉండాలని కోరుకుంటారు. అంటే మమ్మల్ని అందరూ ధన్యులు అనాలంటే మేము కుమారులను కలిగి ఉండాలి, పొలం కలిగి ఉండాలి, ఆస్తి కలిగి ఉండాలి, ఇల్లు కలిగి ఉండాలి, డబ్బులు కలిగి ఉండాలి, అప్పుడే మమ్మల్ని ధన్యులని ప్రజలు అంటారని చెప్పి ప్రజలందరూ కూడా ఇప్పుడు కోరిక ఏంటంటే అన్ని కలిగి ఉండాలని. కానీ బైబిల్ ఏం చెప్తా ఉందంటే, సైన్యములకు అధిపతి వగు యెహోవా నీయందు నమ్మిక ఉంచిన వారు ధన్యులు అన్నాడు. ఇక్కడ అన్ని కలిగి ఉన్నవారు ధన్యులని లోకం చెబుతుంది. బైబిల్ ఏం చెబుతుందంటే నీయందు నమ్మిక ఉంచిన వారు ధన్యులు. ఈనాడు మనుషులు అన్ని కలిగి ఉన్నారు, కానీ యేసు ప్రభు మీద నమ్మకం ఉంచకపోతే వారు ధన్యులు కాదు. అదే బైబిల్ చెబుతున్నది. యేసు ప్రభు మీద నమ్మకం ఉంచకపోతే వారు ధన్యులు కాదు. కొత్త నిబంధన ఏం చెబుతుందంటే, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అన్నాడు. అన్నీ సంపాదించుకుంటాడు చూడండి, ఇల్లు సంపాదిస్తాడు, పొలం సంపాదిస్తాడు, ఆస్తి సంపాదిస్తాడు, పేరు సంపాదిస్తాడు. ఒకరోజు ఏమైపోతున్నాడు ఆ వ్యక్తి? అన్నీ సంపాదించాడు కాబట్టి ఈ భూమి మీద అలాగనే ఉంటాడా? లేదు. అన్ని సంపాదించిన మనిషి ఒకరోజు ఏమవుతాడంటే మరణిస్తాడు. అంటే బైబిల్ చెబుతున్నది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనమేమే? ఈ లోకంలో అన్నీ ఉంటే నువ్వు ధన్యుడు అని ప్రజలు అంటున్నారని చెప్పి అన్నీ సంపాదించుకున్నావు, అయితే ఒక రోజు నువ్వు మరణిస్తున్నావు.